Tollywood senior hero Narasimham Nandamuri Balakrishna 65వ పుట్టినరోజు సందర్భంగా అదిరిపోయే అప్డేట్లు అయితే వచ్చాయనే చెప్పాలి. ఇక ఆయన బర్త్డేని స్పెషల్గా మార్చడానికి అభిమానులు కూడా ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. డాకు మహారాజ్ సినిమాతో హిట్ కొట్టడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం పద్మ భూషణ్తో సత్కరించి ఈ ఏడాది మరింత ప్రత్యేకంగా తీసుకొచ్చారని చెప్పాలి. ఇక ఆ ఉత్సాహాన్ని రెట్టింపు చేయడానికి బాలయ్య సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ రాబోతూ ఉన్నాయి. అయితే తాజాగా ఆయన కొత్త చిత్రాన్ని అధికారికంగా కూడా ప్రకటించారు. ప్రస్తుతం బాలకృష్ణ బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ 2 సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. 2021లో వీరిద్దరి కాంబోలో వచ్చిన అఖండ సినిమాకు సీక్వెల్గా ఇది. దీని తర్వాత బాలయ్య చేయబోయే ప్రాజెక్టు విషయంలో అనేక వార్తలు ప్రచారంలో ఉండగా లేటెస్ట్గా NBK 111 official announcement వచ్చేసింది. గోపీచంద్ మలినేని డైరెక్షన్లో బాలకృష్ణ తన 111వ సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సందర్భంగా చారిత్రాత్మక గర్జన ప్రారంభమవుతుంది అంటూ ఓ స్పెషల్ పోస్టర్ను కూడా పంచుకున్నారు చిత్రబృందం. ఇక NBK 111 cinema గురించి దర్శకుడు గోపీచంద్ మలినేని పోస్ట్ చేస్తూ God of masses is back, ఈసారి మా గర్జన మరింత భీకరంగా ఉండనుంది. నందమూరి బాలకృష్ణతో కలిసి మరోసారి వర్క్ చేయడం గర్వంగా భావిస్తున్నాను. ఇది హిస్టరీలో నిలిచిపోయే సినిమా కానుంది అని పేర్కొన్నారు. అనౌన్స్మెంట్ పోస్టర్లో ఓ సింహం కనిపిస్తూ ఉండగా సగం ఫేస్ స్టీల్తో కవర్ చేయబడింది. ఇంకో పోస్టర్లో బాలయ్య ఫేస్ సగం స్టీల్తో కవర్ చేసి ఉన్న ఫోటో కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. దీన్ని చూస్తుంటే ఈసారి మరింత గట్టిగానే ప్లాన్ చేశారని అర్థమైపోతూ ఉంది. మొత్తంగా తాజాగా విడుదలైన పోస్టర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను టాలీవుడ్ స్వీటీ Anushka Shetty ప్రత్యేకంగా ఓ ఫోటో ఫ్రేమ్ చేసి సోషల్ మీడియాలో విడుదల చేసిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టికి బాలయ్య అంటే ఎంత అభిమానమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఆ నేపథ్యంలోనే బాలకృష్ణ తాజాగా సంబంధించిన మూవీ పోస్టర్ను అనుష్క శెట్టి ప్రత్యేకంగా ఓ ఫోటో ఫ్రేమ్ చేసి మరీ సోషల్ మీడియాకు చూపిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.